ముందుగా అందరికీ నమస్కారం. ఇవాళ కొన్ని లీగల్ పాయింట్స్ కొన్ని తెలుసుకుందాం. ఎవరన్నా వ్యక్తి మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా కానీ, లేకపోతే మిమ్మల్ని నష్టపరచాలని కానీ, లేకపోతే మరి ఏదైనా సరే తప్పుడు సమాచారంతో పోలీసులకు కానీ, లేదు అనుకుంటే ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, లేకపోతే ఏదైనా ప్రైవేట్ వాళ్ళకి కానీ మీ మీద కంప్లైంట్ ఇస్తే, తప్పుడు సమాచారం ఇస్తే అప్పుడు మీరు ఏం చేయాలి అంటే బిఎన్ఎస్ సెక్షన్ రెండు వందల పదిహేడు ప్రకారం వాళ్ళకి ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష, లేదు అనుకుంటే పదివేల వరకు జరిమానా కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి రెండు కూడా విధిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తప్పుడు సమాచారంతో మీ మీద వ్యక్తిగత కక్షలతో ఏమైనా సరే పోలీస్ కంప్లైంట్ ఇస్తే అది పోలీస్ వారు ఎఫ్ఐఆర్ చేసి విచారణ చేసిన తర్వాత అందులో అది ఫాల్స్ అని నిరూ నిరూపణ అయితే కోర్టు వారు పరిశీ పరిశీలించిన తర్వాత మీరు అతని మీద సెక్షన్ బిఎన్ఎస్ సెక్షన్ రెండు వందల పదిహేడు ప్రకారం మీరు అతని మీద కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు. పోలీస్ వారికైనా చెప్పొచ్చు, లేదనుకుంటే ప్రైవేట్ కంప్లైంట్ కోర్టులో అయినా కూడా ఇవ్వచ్చు. ఇక రెండవది, ఎవరైనా సరే మీ మీద దాడి చేస్తే మారణాయుధాలతో కానీ లేకపోతే ఏదైనా సరే గాయాలు కానీ గాయపరిస్తే అప్పుడు మీరు ఏం చేయాలి అంటే I P C section three twenty four ఉండేది ముందుగాని, ఇప్పుడేమో బిఎన్ఎస్ వచ్చిన తర్వాత B N S one one eight clause eleven ప్రకారం త్రీ ఇయర్స్ వరకు జైలు, లేదు అనుకుంటే ఇరవై వేలు ఫైన్. ఒక్కొక్కసారి రెండు కూడా వర్తిస్తాయి. అలా మారణాయుధాలతో ఏమైనా సరే గాయాలు తీవ్రంగా కానీ ఉంటే, అంటే ఎక్కువ గాయాలు ఏమైనా పరిస్థితి, ఐపీసీ ముందు ఐపీసీ ఉండేది కాబట్టి అందులో త్రీ ట్వంటీ సిక్స్ ఉండేది. ఇప్పుడు బిఎన్ఎస్ రావడం వల్ల B N S one one eight clause two ప్రకారం జీవిత శిక్ష, లేదు అనుకుంటే పది సంవత్సరాల జైలు శిక్ష ఉంటుంది. అలాగే జరిమానా కూడా ఉంటుంది. ఇప్పుడు అవతల వ్యక్తికి ఏమన్నా గాయాలు కానీ, చిన్న గాయాలు లేదంటే పెద్ద గాయాలు అంటే ఇప్పుడు బల్లాలతోని, గొడ్డలతోని, కత్తులతోని, చాకులతోని, బాంబులతోని, వీటితోనే కాదు, ఇంక ఏదైనా సరే అవతల వ్యక్తి ప్రాణం మీదకు వచ్చింది ఏదైనా సరే, ఏ వస్తువైనా సరే గాయపరిస్తే అది ఇందులోకే వస్తుంది, అంటే ఈ సెక్షన్లోకే వస్తుంది. ఇప్పుడు ఏదైనా చిన్న గొడవలో కానీ లేకపోతే ఏదైనా చిన్న క్రైమ్లో కానీ త్రీ ఇయర్స్ లోపు త్రీ ఇయర్స్ లోపు శిక్షలు ఏదైనా ఉంటే అది ఏమైనా శిక్ష పడుతుంది అంటే, పడ్డాది అంటే సో వెంటనే జైలుకు తీసుకుని వెళ్లకుండా ఆపడం ఎలాగా? కొందరు వెంటనే భయపడుతుంటారు, త్రీ ఇయర్స్ జైలు శిక్ష పడగానే వెంటనే జైలుకు తీసుకెళ్తారేమో, త్రీ ఇయర్స్ అక్కడ ఉండాలేమో అని చెప్పేసి సో భయపడుతూ ఉంటారు. కానీ వాళ్ళకి కూడా బెయిల్ అనేది వస్తుంది వెంటనే త్రీ ఇయర్స్ లోపు ఉంటే శిక్షలు. అది ఎలాగా? సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ అంటే కింద కోర్టు విధించిన శిక్షలు అమలు కాకుండా మనం సిఆర్పిసిలోని త్రీ ఎయిటీ నైన్ ప్రకారం పైకోర్టుకి అప్పీల్ చేసుకోవచ్చు. ఆ పిటిషన్ ఏంటంటే క్రింద కోర్టు విధించిన శిక్షను నిలుపుదల చేస్తూ తాత్కాలికంగా ఆపమని పైకోర్టు నుండి తీసుకువచ్చేది. అంటే ఫర్ సపోజ్ తను ఏమీ నేరం చేయకపోతే కింద కోర్టు ఏమైనా శిక్షలు అనేది విధిస్తే తను పైకోర్టుకు వెళ్ళి సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ మీద సో తన పిటిషన్ అనేది వేసుకుని తీసుకొచ్చుకోవచ్చు. అలాగే ఈ పిటిషన్ సస్పెన్షన్ ఆఫ్ సెంటెన్స్ అనే పిటిషన్ వేయాలి అంటే త్రీ ఇయర్స్ లోపు శిక్షలు అయితేనే దానికి అర్హులు. అంటే ఎవరైనా సరే ముద్దాయిని ఏదైనా సరే క్రైమ్లో వెంటనే శిక్ష పడిన వెంటనే కోర్టు నుంచి జైలుకు తీసుకుని వెళ్తుంటారు. అప్పుడు అతను పిటిషన్ వేసుకోవడం వల్ల కోర్టు నుండి అనుమతి తీసుకుని వచ్చుకు తీసుకుని వస్తాడు. అతనికి కొంత సమయం అనేది ఈ కింద కోర్టు అనేది ఇస్తుంది. అలాగే క్రింద కోర్టుని పై కోర్టుకి అప్పీల్ చేసుకోవడానికి కొంత సమయం కేటాయించమని C R P C three eighty nine clause three ప్రకారం సో అప్పీల్ చేసుకోవచ్చు. తర్వాత క్రింద కోర్టు ఆర్డర్ని నిలుపుదల చేస్తూ పై కోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకోవాలని చెప్పేసి సో ఆర్డర్ అనేది పాస్ చేస్తుంది. తర్వాత ఈ ముద్దాయి కొంతకాలం తర్వాత కొన్ని రోజులు కొంతకాలం కూడా అంటే ఎక్కువ టైం ఏమో కొన్ని రోజుల తర్వాత అతను తెచ్చుకోవాలి. సో ఏదైనా సరే శిక్ష పడిన వెంటనే త్రీ ఇయర్స్ లోపు శిక్షలు ఏమైనా పడిన వెంటనే సో భయపడాల్సిన పని ఏమీ లేదు. ఇక ఇంకో దానికి వస్తే ఆన్లైన్ ఫ్రాడ్ అంటే మీరు ఫేస్బుక్లో కానీ లేకపోతే ఫేస్బుక్ నుంచి కూడా వస్తున్నాయి కదా ఇప్పుడు ఫ్లిప్కార్ట్ అని, అమెజాన్, ఇంకా వేరే వేరే అవి కొంచెం షూరిటీ ఉంటాయి. వేరే వేరే అయితే షూరిటీ ఉండవు. వేరే వేరే బ్రాండ్స్ ఆన్లైన్ మార్కెట్స్ అన్నీ. సో వాటిలో కొంటారు, మీరు ఒకటి ఆర్డర్ చేస్తే ఇంకొకటి వస్తారు, దానికి రిటర్న్ రీఫండ్ కానీ రీప్లేస్మెంట్ కానీ ఏమీ ఉండవు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి? కన్జ్యూమర్ ఇంటర్ డిస్ప్యూట్స్ ఫారం అంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, దాంట్లో మీరు కేసు అనేది ఫైల్ చేయొచ్చు. ఇందులో మూడు రకాలు ఉంటాయి: district level, state level, national level. District లెవెల్లో అంటే కోటి రూపాయల కన్నా తక్కువ అంటే వేరే ఏదైనా సరే మీరు అందులో కొంటుంటే సో ఇందులో ఫైల్ చేసుకోవచ్చు డిస్ట్రిక్ట్ లెవెల్లో. పది కోట్లకి మించి అంటే లోపల ఉంటే స్టేట్ లెవెల్లో వేసుకోవచ్చు. అదే పది కోట్లు పైన ఉంటే నేషనల్ లెవెల్లోని. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత విషయానికి వస్తే పార్టీ ఇన్ పర్సన్ అంటే దీని గురించి చాలామందికి తెలుసు, తెలిసి కూడా కొందరు చెయ్యరు. పార్టీ ఇన్ పర్సన్ అంటే మన కేసును కూడా మనమే వాదించుకోవచ్చు. అది ఎలాగంటే అడ్వకేట్ పేరు ఉన్న చోట మీరు పార్టీ ఇన్ పర్సన్గా పేరు రాయాలి. అలాగే మీ ఐడెంటిటీ కార్డు ఏదైనా సరే, ఆధార్ కార్డు ఏదైనా సరే అటాచ్ చేయాలి. అలా అటాచ్ చేసిన దాన్ని న్యాయస్థానం తీసుకుంటుంది. పిటిషన్ కూడా మీరు వేసుకోవచ్చు. ఇంకా మీకు తర్వాత అడ్వకేట్స్తో కానీ లేకపోతే ఇంక దేనితోని ఎవరితోని కానీ మీకు పని ఉండదు. మీరు కూడా కోర్టులో వాదించుకోవచ్చు పార్టీ ఇన్ పర్సన్ ద్వారా. కానీ చాలామంది అలా చేయరు. ఎందుకంటే కోర్టు ప్రొసీడింగ్స్ వాళ్ళకి తెలియవు కాబట్టి, సెక్షన్ షీట్ వాళ్ళకి తెలియదు కాబట్టి, ఎలా ప్రొసీడ్ అవ్వాలో వాళ్ళకి తెలియదు కాబట్టి సో అడ్వకేట్ని పెట్టుకుంటారు కొందరు. కొందరు అయితే కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితే వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు. కొందరు ఏమనుకుంటారు, మేము ఇంత డబ్బులు ఇవ్వలేము లాయర్లకి అడ్వకేట్స్కి, మేము ఇంత డబ్బులు ఇవ్వలేము అని చెప్పేసి. కొందరేమో తెలిసి తెలిసి ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళు పార్టీ ఇన్ పర్సన్ ద్వారాగానే కోర్టులో వాళ్ళు ఫైల్ చేసుకుంటారు. ఇక నెక్స్ట్, మీ మీద ఎఫ్ఐఆర్ పడింది, పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఎఫ్ఐఆర్ కాపీ మీకు ఇవ్వట్లేదు. అప్పుడు ఆన్లైన్లో ఎలా సెర్చ్ చేయాలి, ఎలా చూసుకోవాలి? ఎఫ్ఐఆర్ పడ్డాక ఎఫ్ఐఆర్ అనేది ఇవ్వడం పోలీసుల ప్రాథమిక హక్కు, తీసుకోవడం కూడా మన హక్కు. అలాగే ఒకవేళ ఇవ్వకపోతే ఎఫ్ఐఆర్ అనేది ఆన్లైన్లో ఎలా సెర్చ్ సెర్చ్ చేసుకోవాలి అంటే పోలీసు వారికి వెబ్సైట్ అనేది ఉంటుంది, W W W dot A P police dot government dot in. ఈ వెబ్సైట్లోని మీరు వెళ్ళి లాగిన్ ఐడి క్రియేట్ చేసుకుని తర్వాత అందులో సెర్చ్ బటన్లోని ఎఫ్ఐఆర్ కాలం అనేది ఉంటుంది. అందులో సెర్చ్ చేస్తే మీరు అప్పుడు అక్కడ మీ డిస్టిక్ ఎక్కడైతే అక్కడ, లేకపోతే మీ ప్లేసు, లేకపోతే ఎఫ్ఐఆర్ ఎప్పుడు రిజిస్టర్ అయ్యి రిజిస్టర్ అయిందో ఆ డేటు అక్కడ సెర్చ్ చేస్తే మీ ఎఫ్ఐఆర్ అనేది కనిపిస్తుంది. లేదా ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటే డైరెక్ట్గా మీరు అక్కడ అది నెంబర్ కూడా ప్లేస్ చేసినా కూడా మీ ఫుల్ డీటెయిల్స్ అనేది కూడా ఎఫ్ఐఆర్ కాపీ వస్తుంది. తర్వాత మీరు దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా సర్టెన్ పోలీస్ స్టేషన్కి మీరు ఆర్డీఓ ద్వారా ఒక లెటర్ కూడా రాయవచ్చు. లేదా ఒక అడ్వకేట్ ద్వారా కూడా సిఏ కాపీ అంటే కోర్టులోని సిఏ కాపీ ద్వారా కూడా మీరు పొందవచ్చు. తర్వాత ఎఫ్ఐఆర్ కాపీతో మీరు హైకోర్టుకి వెళ్ళి యాంటిసిపేట్ బెయిల్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కేసుని క్వాష్ అయినా కూడా చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈ మూడు నెంబర్లు మీరు సేవ్ చేసుకోండి. వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది ఏమిటంటే ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో. మిమ్మల్ని ఎవరైనా సరే గవర్నమెంట్ అధికారి కానీ ఏ చిన్న దానికైనా సరే లంచం అడిగితే మీరు వీళ్ళకి మీరు కాల్ చేసి ఇన్ఫార్మ్ ఇవ్వచ్చు. తర్వాత వాళ్ళు వచ్చి విచారణ చేస్తారు. కానీ ఎంతమంది అలాగా చేస్తుంటారు, ఏసీబీకి కాల్ చేస్తుంటారు, లంచం అనేది ఇచ్చేస్తుంటారు. ఒకవేళ కాల్ చేస్తే వాళ్ళకి చేస్తే ఇతను చేయాల్సిన పని చేయడు, లేకపోతే ఆపేస్తాడని చెప్పేసి చాలామంది ఉంటారు. కానీ గుర్తుంచుకోండి, ఈ నెంబర్ అనేది సేవ్ చేసుకుని పెట్టుకోండి, వన్ జీరో సిక్స్ ఫోర్. రేపు పొద్దున్న ఎవరైనా సరే గవర్నమెంట్ అధికారి మిమ్మల్ని లంచం అడిగితే వాళ్ళకి ఈ నెంబర్కి కాల్ చేసి వాళ్ళు వచ్చి విచారించి తర్వాత మీ ప్రాబ్లం అనేది కూడా సాల్వ్ అవుతుంది, అతన్ని కూడా అరెస్ట్ చేస్తారు. వన్ నైన్ వన్ ఫైవ్ ఈ నెంబర్ ఏంటంటే మీరు ఏదైనా సరే వస్తువుని కొంటే, ఎక్కడైనా సరే షాపులో వస్తువుని కానీ కొంటే అది డ్యామేజ్డ్ అయితే మీరు ఒకవేళ ఈ నెంబర్కి కాల్ చేయకుండా కూడా అతన్ని రిక్వెస్ట్ చేసి అడిగితే, అంటే నాకు వేరేది ఇవ్వండి అని అడిగినా కూడా అతను దురుసుగా ప్రవర్తిస్తే, ఇష్టం వచ్చినట్టు చేసుకో, ఏదైనా నీకు నచ్చింది చేసుకో అన్నట్లయితే మీరు ఈ నెంబర్కి కన్జ్యూమర్ హెల్ప్ లైన్ అనమాట, ఈ నెంబర్కి కాల్ చేసి వన్ నైన్ వన్ ఫైవ్ ఈ నెంబర్కి కాల్ చేసి కంప్లైంట్ అనేది కూడా మీరు రైజ్ చేయవచ్చు. ఇక last one nine three zero ఈ నెంబర్ ఏంటంటే ఇప్పుడు చాలా మోసాలు జరుగుతున్నాయి, ఆన్లైన్ ఫ్రాడ్ ఎక్కువ జరుగుతుంది, చాలా వరకు అంటే చాలా మోసమవుతున్నారు. అలాంటప్పుడు మీరు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్తే వెంటనే కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే మంచిది. లేదు అనుకుంటే వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబర్ కాల్ చేసి సైబర్ క్రైమ్ అనమాట, వీళ్ళకి కాల్ చేసి మీరు కంప్లైంట్ అనేది వెంటనే రైజ్ చేసుకోవచ్చు. ఇక తర్వాత మీరు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏదైనా చాట్ చేస్తున్నారా ఎవరితో అయినా సరే, సో ఇది మీరు గుర్తుంచుకోవాల్సిందే. Information technology of act section sixty six ప్రకారం సో మీరు ఎవరితో అయినా చాట్ చేస్తున్నట్లయితే అది అడ్మిసరబుల్ ఎవిడెన్స్గా ఉంటుంది. అంటే మీరు ఒకవేళ డిలీట్ చేసినా కూడా అక్కడనే దొరికేస్తుంది. సో అందుకని ఎవరితో అయినా సరే చాట్ చేసే ముందు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా లావాదేవీలు గంట ఏమన్నా జరుగుతుంటాయి కదా, సో అలాంటప్పుడు మాత్రం ఏదైనా సరే మీరు ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేసుకోండి, అంతే తప్ప మెసేజ్లో కానీ ఇందులో కానీ చాట్ చేశారు అంటే అవి మాత్రం అనేది ఉంటుంది. ఒకవేళ తప్పు చేసినా కరెక్ట్ చేసినా సరే ఆ మెసేజ్ చాటింగ్ అయినా సరే మీరు డిలీట్ చేసినా కూడా అందులో అనేది కూడా ఉంటుంది, తర్వాత తీయచ్చు. అదొక ఎవిడెన్స్గా మాత్రం పోలీసులు గుర్తిస్తారు, కోర్టు కూడా న్యాయస్థానం గుర్తిస్తుంది.
తర్వాత అప్పు వసూలు చేసుకోవడం ఎలా? కొందరు చాలామంది రియల్ ఎస్టేట్లో కానీ లేకపోతే ఎవరికైనా సరే చిన్న చిన్న మొత్తాల్లో అప్పులు కానీ ఇస్తుంటారు, లేదంటే చీటీలు గట్రా అలాంటివి పే చేస్తుంటారు, అది కూడా ఇవ్వరు. అలాంటప్పుడు వాటిని వసూలు చేసుకోవడం ఎలా? కొందరు ఏం చేస్తుంటారంటే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతారు, తర్వాత అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేయించినంత మాత్రాన డబ్బులు అనేవి మీకు రావు, గుర్తుంచుకోండి. మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే అతనికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో ఆస్తులు కానీ లేకపోతే ఏదైతే ఉన్నాయో ప్రాపర్టీస్ ఉన్నాయో అవి మీరు కోర్టుకి అటాచ్ చేసి ఇవ్వాలి. అటాచ్ చేసినప్పుడు మీరు ఆర్డర్ అనేది తీసుకోవచ్చు. అప్పుడు తర్వాత మీ అన్ని ఆధారాలన్నీ చూపించిన తర్వాత కోర్టు వారు ఆ ఆస్తులను ఏదైతే ఉన్నాయో వాటిని అమ్మేసి లేదంటే వేలం చేసి వచ్చిన డబ్బు వచ్చిన డబ్బుల్లో మీకు ఇస్తారు, మిగతా డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తారు. అదే గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే వాళ్ళు ఏమన్నా సరే తీసుకుంటే అది ఇవ్వకపోతే వాళ్ళకి వచ్చే శాలరీని అటాచ్ చేస్తూ కూడా మీరు కోర్టులో ఫైల్ చేసుకోవచ్చు. తర్వాత అతనికి వచ్చే శాలరీ నుండి అమౌంట్ అనేది మీకు ఇస్తుంటారు. ఇక నెక్స్ట్ బంగారం కొనేటప్పుడు మాత్రం కొన్ని గమనించుకోండి. ఇప్పుడు ఎవరో బంగారం కొనరు, ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది వేల వరకు వెళ్ళిపోయింది అనుకుంటా gold rate one gram. So ఎవరో కొనరు, మధ్యతరగతి వాళ్ళు అయితే ఇప్పుడు ఎవరైతే కొనరు. ఒకవేళ కొనాలనుకుంటే మాత్రం గవర్నమెంట్ రూల్ ప్రకారం స్టాండర్డ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వండి. ఎలాగంటే బిఐఎస్ మార్క్ చూడండి, ప్యూరిటీ ఆఫ్ గోల్డ్ అంటే క్వాలిటీ మెన్షన్ అయ్యిందా లేదా కూడా చెక్ చేయండి. ట్వంటీ టూ క్యారెట్ అనుకోండి, twenty two K nine one six అని ఉంటుంది. ఎయిటీన్ క్యారెట్ అయితే ఎయిటీన్ కే సెవెన్ ఫిఫ్టీ అని ఉంటుంది, అది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే హాల్మార్క్ యూనిక్ కోడ్ ఉంటుంది కదా, అది కూడా వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకోండి, యూనిక్ అది జెన్యునా కాదా అని చెప్పేసి. ఇక నెక్స్ట్ ఇంకొక రెండు మూడు రోజుల్లో మార్చ్ వచ్చేస్తుంది. సో మార్చ్ థర్టీ ఫస్ట్లో ఏం చేయాలి? మీరు ఏం చేయాలి అంటే ఆధార్ కార్డ్ని పాన్ కార్డుకి లింక్ చేసుకోండి. మ్యూచువల్ ఫండ్స్ థర్టీ ఫస్ట్ మార్చిలోపు నామినీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని యాడ్ చేసుకోండి. నామినీస్ అంటే తెలుసు కదా, అతనికి ఏమైనా అయితే సో ఆ డబ్బు అంతా ఆ నామినీకి అనేది ఇస్తారు. ఒకవేళ మార్చి థర్టీ ఫస్ట్ లోపు యాడ్ చేయకపోతే మ్యూచువల్ ఫండ్స్ అనేవి ఫ్రీజ్ అవుతాయి, ఎటువంటి విత్డ్రా చేసుకోలేరు ఒకవేళ అతనికి ఏమైనా జరిగితే. మీరు ఒకవేళ ట్యాక్స్ ఏమన్నా సరే సేవ్ చేయాలి అనుకుంటే మీరు దేని మీదైనా సరే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఆ ప్రూఫ్ని చూపించుకోవచ్చు, అప్పుడు మీరు ట్యాక్స్ సేవ్ అవుతుంది. ఇవన్నీ ఫైనాన్షియల్ ఎండ్ ఇయర్ కాబట్టి మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు చేయాలి. ఇక నెక్స్ట్ ర్యాష్ డ్రైవింగ్. ఇది కుర్ర వాళ్ళకి జాగ్రత్తగా మాత్రం ఉండండి. ఒకవేళ ఎందుకంటే వాళ్ళకి ఇది పెద్ద ఫ్యాషన్ అనమాట. మరి రోడ్డు మీద వెళ్తుంటే జుమ్మని వెళ్ళిపోతుంటారు ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ స్పీడ్గా. అలాంటి వారు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ప్రాణాలు కోల్పోవడమే కాకుండా అవతల వాళ్ళకు కూడా గాయాలు కూడా పరుస్తుంటారు ఇలాంటి ర్యాష్ డ్రైవింగ్ వల్ల. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళకి ఏమన్నా జరిగితే, అంటే మీ ర్యాష్ డ్రైవింగ్ వల్ల అలాంటి వారికి ఏమన్నా జరిగితే బిఎన్ఎస్ వన్ నాట్ సిక్స్ ప్రకారం మీకు ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష. ఒకవేళ అతనికి ఏమైనా సరే మీకు ఏమైనా అపాయం కానీ జరిగితే టెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష. ఒకవేళ అతనికి ఏదైనా సరే గాయాలు ఏమైనా జరిగి హాస్పిటల్లో మీరు జాయిన్ చేసినట్టయితే అతని ట్రీట్మెంట్ మొత్తం అంతా మీరే చేసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే ఒక ఐదు సంవత్సరాల వరకు మీరు జైలు శిక్ష. సో అందుకే ర్యాష్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, స్పీడ్గా వెళ్ళేవాళ్ళు జాగ్రత్తగా మాత్రం ఉండండి.
కన్జ్యూమర్ కోర్టులో ఏదైనా సరే మీరు ఏదైనా ప్రోడక్ట్ కొన్నప్పుడు అవతల వ్యక్తి అది నిరాకరించినా తీసుకోకపోయినా మీరు కన్జ్యూమర్ కోర్టులో మీరు మీకు మీరే కేసు అనేది వేసుకోవచ్చు. మీ కేసుని మీరే కూడా వాదించుకోవచ్చు. దానికి ఎలాంటి ఛార్జీలు కూడా అవ్వవు. మీరు లాయర్ని కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు అడ్వకేట్స్ దగ్గరికి కూడా మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు మీ కేసుని మీరే పూర్తిగా కూడా వాదించుకోవచ్చు. మీకు మినిమం చిన్న చిన్న ఖర్చులే ఉంటాయి. అవి ఏంటంటే చాలా తక్కువే ఉంటాయి. అవతల వాళ్ళకి సమన్స్ పంపడం, లేకపోతే డ్రాఫ్టింగ్ ఫీజు, లేకపోతే పిటిషన్ ఫీజు, ఇవే చిన్న చిన్న ఖర్చులే ఉంటాయి తప్ప మీరు ఆ లెటర్స్ తప్ప మీకు పెద్దగా ఖర్చులు అనేవి ఏవి కూడా ఉండవు. సో కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళాలి అంటే ఏమైనా అడ్వకేట్స్ని పెట్టుకోవాలనే భయం ఏమొద్దు. మీకు అవతల వ్యక్తి ఎవరైనా మోసం చేస్తే, ఏదైనా ప్రోడక్ట్లో కానీ ఎందులోనైనా సరే మోసం చేస్తే అవతల వ్యక్తి మీరు ఇచ్చినా కూడా నిరాకరిస్తే సో మీరు కన్జ్యూమర్ కోర్టులోకి వెళ్ళి డైరెక్ట్గా అనేది ఫైల్ చేసుకోవచ్చు. టైపింగ్ ఛార్జెస్, సమన్స్ అవతలాలకి పంపే ఛార్జెస్ తప్ప మీకు పెద్దగా ఖర్చు అయితే ఏముండదు. సో మీ కేసుని మీరే వాదించుకోవచ్చు పూర్తిగా. మీరు అడ్వకేట్స్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఏమీ ఉండదు. సో అవతల వ్యక్తి మిమ్మల్ని ఏదైనా సరే ఏదన్నా కొన్నప్పుడు అవతల వ్యక్తి రిఫ్యూజ్ చేస్తే, మీరు ఆ వస్తువుని ఇవ్వడానికి ఇస్తే రిఫ్యూజ్ చేస్తే మీరు కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళి మీ కేసుని మీరే వాదించుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం లేదు. సో జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఎవరు ఎప్పుడు కూడా కోర్టు మెట్లు ఎక్కకూడదు, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కకూడదు అని కోరుకుంటూ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.